Hello friends, good morning, welcome to my channel Anila home and vlogs. ఎలా ఉన్నారు మీరంతా? నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ని తప్పకుండా చివరి వరకు చూడండి. అసలైతే ఈ వ్లాగ్ అనుకున్నది ఒకటి అయింది ఒకటి లాగా అయిపోయిందనమాట. చాలా బ్యాడ్ సిచ్యువేషన్ అయితే ఈ వ్లాగ్లో నేను ఎదుర్కొన్నాను. అదేంటో మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి ఇక్కడ నేను ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగ్ ఇడ్లీ పిండి ఉంది అందుకని చెప్పేసి ఇంకా ఇడ్లీ వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇడ్లీ పెట్టేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీకు వ్లాగ్స్ అనేవి రాబోతున్నాయండి. ఇంకా డైలీ వ్లాగ్స్ అనేది నేను షేర్ చేస్తూ ఉంటాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇంకా పాప కోసం అని చెప్పి వాటర్ వెయిట్ చేస్తున్నాను అనమాట. మా బాబు అయితే లేడండి, అమ్మతోటి ఊరికి వెళ్ళాడనమాట. వాడు ఇంకా వాడు అమ్మతోనే ఎక్కువ ఉంటాడు, నాతో కంటే అమ్మతోనే ఎక్కువ ఉంటాడు. వెళ్ళిపోయాడు అమ్మతోటి. అమ్మ వచ్చి ఆటోలో ఎక్కడికి వెళ్తున్నానని చెప్పేసి అంటే ఇంకా నేను వెళ్ళిపోతానని చెప్పేసి మారం చేసి వెళ్ళిపోయాడు అనమాట ఏడ్చి. అయితే వాడైతే లేడనమాట, వాడు వస్తాడు, వాడు వచ్చడానికి టైం పడుతుంది. ఇక్కడ వచ్చేసి పాప కోసం నేను సున్నపిండి, నలుగు పిండి అంటారు కదండి, అది ప్రిపేర్ చేస్తున్నాను. మనకి గ్రీన్ పెసలు దొరుకుతాయి కదా, పచ్చి పెసలు అంటారు, గ్రీన్ పెసలు, పెసరపప్పు. దాన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ కొట్టేసేయండి. కొంతమంది పిల్లలకి శనగపిండి అనేది పడదు కదా, దానికోసం శనగపిండి లేకపోతే మనం ఇలాగ గ్రీన్ పెసలతోటి పౌడర్ చేసుకొని పిల్లలకి యూస్ చేస్తూ ఉంటే కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది బాగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇప్పుడే ట్రై చేస్తున్నాను అనమాట. నేను యూస్ చేసిన తర్వాత మీకు రిజల్ట్స్ అనేది నెక్స్ట్ ఇంకొక వీడియోలో నేను షేర్ చేస్తానండి. కానీ నేను చూసిన వీడియోస్లో అయితే ఇది యూస్ చేయడం వల్ల మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉందని చెప్పేసి అన్నారనమాట. మదర్స్ అబద్ధాలు అయితే ఆడరు కదండి, ఒక మదరే ఒక వీడియోలో చెప్పారనమాట. అందుకని ట్రై చేస్తున్నాను ఎలా ఉంటుంది అని చెప్పేసి. నేను యూస్ చేసిన తర్వాత మీకు చెప్తాను. ఇక్కడ వచ్చేసి కొంచెం ఇలాగ జల్లెల్లో వేసేసి జల్లిస్తున్నాను అనమాట. ఏమన్నా కొంచెం అక్కడక్కడ పౌడర్ అవని ముక్కలు ఏమన్నా ఉంటే అవన్నీ పౌడర్ అయిపోతాయని, లేకపోతే బేబీ స్కిన్లో గుచ్చుకుంటాయి కదండి, మనం నలుగు పెట్టేటప్పుడు. అందుకని చెప్పేసి నేను ఇలాగ కొంచెం జల్లించేసుకున్నాను అనమాట. ఇలా జల్లించేసుకొని మనకి ఎయిర్ టైట్ కంటైనర్స్ ఉంటాయి కదండి, దాంట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా జోక్ అంటే ఇదేనండి. మా ఆయన వచ్చి ఇలా నుంచున్నాడు ఇడ్లీ కోసం. నేను తీసుకొచ్చి ఇస్తానన్నాను కూడా, వద్దులే వీడియోలో పడుతున్నాను కదా, వీడియోలో పడుతున్నాను కదా అన్నట్టుగా వీడియోలో అలా కావాలని నుంచున్నారనమాట. వచ్చి చెప్తున్నాను ఆయనకి, అలా వద్దులే వెళ్ళు నేను ఇస్తాను తీసుకొని వస్తానంటే, ఏం కాదు పెట్టు నేను పడతా అన్నట్టుగా ఆయన చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఆయనకి ఇడ్లీ అనేది వేసేస్తున్నానండి. చట్నీకి వేద్దామంటే పల్లీలు అయిపోయాయి అనుకోకుండా, ఇంకా తీసుకురావడానికి టైం లేదు ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మ్యాంగో పచ్చడి ఉంది, ఇంకా అది వేసేసుకొని తిన్నారనమాట. ఏదున్నా అడ్జస్ట్ అవుతాడండి. చట్నీ అంటే చట్నీ అయితే ఇడ్లీలో కంపల్సరీ చట్నీ కావాలని అడుగుతాడు. బట్ పల్లీలు లేవు, ఇంకా నేనైతే చట్నీ అనేది చేయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ ఆయనకి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా నేను తర్వాత తిందాంలే, పాపకి స్నానం చేయించాలి కదా, ముందైతే నేను లెగవగానే టీ తాగుతానండి. టిఫిన్ అయితే చేయను, టీ తాగుతాను. మెయిన్ నాకు టీ ఉండాలి, లేకపోతే తలనొప్పి వస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడ బాక్స్లో నేను అన్నీ పెట్టేసుకొని ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇడ్లీ అని ఒక బాక్స్లో పెట్టుకున్నాను. హాట్ ప్యాక్ ఉంది కానీ అది పైన ఉంది, ఇంకా తీయటానికి వీలు లేక నేను బాక్స్లో పెట్టేశాను, తినొచ్చు కదా తర్వాత అని. ఇప్పుడు వచ్చేసి పౌడర్ అయితే మనం ఇలాగ పౌడర్ లాగా అయిపోతుందండి. నేను ఇందాకలా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ పౌడర్ ఇలా అయిపోతుందన్నమాట. దీన్ని మనం ఒక 1 టేబుల్ స్పూన్ మన బేబీ ఎంత అయితే ఉంటుందో మన బేబీకి సరిపోయినంత పౌడర్ అనేది ఒక గిన్నెలోకి తీసుకొని మంచిగా దాన్ని పాలతోటి మిక్స్ చేసుకోండి. అలా అయితే బేబీ స్కిన్ కూడా మంచిగా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. మిల్క్ అనేది మనకి మంచి వైటనింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుందండి. పిల్లల స్కిన్కైనా మన స్కిన్కైనా మిల్క్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనం కూడా హోమ్ రెమెడీస్లో మిల్క్ యూస్ చేస్తే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటుంది కదండి, ఏ బాక్సెస్ అయినా ఇప్పుడు మనకి సింపుల్గా దొరుకుతున్నాయి. ఇలా పెట్టేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా డేస్ స్టోర్ ఉంటాయని చెప్పేసి అన్నారు, చూడాలి మరి. నేనైతే ఇప్పుడే కదా ట్రై చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మిల్క్ నేను యూస్ చేసి మిల్క్ తోటి కలుపుతున్నాను అనమాట. మంచిగా క్రీమ్ ఇలాగ పౌడర్ అంతా కూడా బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోండి. కొంతమంది నలుగుపిండి ఏంటంటే మీగడ కానీ లేకపోతే ఆయిల్ కానీ మసాజ్ చేసేసిన తర్వాత నార్మల్గా పిండేసి రుద్దుతూ ఉంటారండి. అలా వేయడం వల్ల పిల్లల స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోతుంది అన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. అలా చేయడం వల్ల పిల్లల స్కిన్ డ్యామేజ్ అయిపోతుంది. కొంతమంది హెయిర్ ఉంటుంది కదండి బేబీ స్కిన్ మీద, అది రిమూవ్ అయిపోవాలని అలా చేస్తూ ఉంటారు. అలా చేయకండి. దానిలోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. పసుపు అయితే చాలా మంచి యాంటీ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. మన బేబీ స్కిన్ మీద ఏమైనా డర్ట్ ఉన్నా కూడా, ఏదన్నా సమ్ చిన్న చిన్న గుల్ల లాంటివి ఉన్నా కూడా క్లియర్ అవడానికి పసుపు అనేది ఉపయోగపడుతుందండి. మీరు కెమికల్ పసుపు యూజ్ చేయొద్దు. మనం బయట కొమ్ములు దొరుకుతాయి కదండి, మనం పట్టించుకున్న పసుపుని యూజ్ చేసుకోండి. మాకైతే ఇది మా అత్తయ్య తీసుకొచ్చి ఇచ్చారనమాట, నేను అదే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా టీ పెడుతున్నాను అనమాట. ఆయన టిఫిన్ తింటూ ఉన్నారు, నేనైతే ఇక్కడ టీ పెట్టేస్తున్నాను. టీ పెట్టేసిన తర్వాత, టీ తాగేసిన తర్వాత పాపకి ఇంకా టీ తాగలేదు, టీ పెట్టేసి పాపకి మసాజ్ అనేది చేస్తున్నానండి. ఇక్కడ సింపుల్గానే నేనైతే రోజు చేస్తానండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కష్టం, కానీ ఇక్కడైతే నేను డైలీ చేయడానికే ట్రై చేస్తాను అనమాట. మార్నింగ్ ఇంకా మధ్య నైట్, అంటే నైట్ స్నానం చేపిస్తాం కదా సాయంత్రం, 2 పూట్ల చేయించడానికి ట్రై చేయండి. నాకు కుదిరితే నేను చేపిస్తాను అనమాట 2 పూట్ల, కుదరకపోతే ఒక్క పూటే చేపిస్తాను. బాగా మసాజ్ చేసేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఫ్రంట్ వరకే మీకు వీడియో తీసానండి, బ్యాక్ సైడ్ తీయలేదు, ఇంకెందుకులే అని చెప్పేసి. ఎవరైనా కావాలంటే ఆ వీడియో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. బేబీ మసాజ్ ఎలా చేయాలో నేను ఒక వీడియో అనేది షూట్ చేసేసి యాడ్ చేస్తాను. చెప్పాను కదా నేను ఒక బ్యాడ్ సిచ్యువేషన్ జరిగిందని. అసలు అయితే ఏమైందంటే నేను ఈరోజు పన్నీర్ ఇంకా బిర్యానీ ప్రిపేర్ చేశానండి. పన్నీర్ కర్రీ బిర్యానీ అదంతా కూడా షూట్ చేశాను. అమ్మ కూడా ఇంటికి వచ్చిందనమాట, అవన్నీ షూట్ చేశాను. లాస్ట్కి ఏమైందంటే కొంచెం ఫోన్ స్టోరేజ్ ఫుల్ అని వచ్చిందనమాట. వచ్చేసరికి నేను అనుకోకుండా ఫైల్స్లో ఉన్నాయన్నీ డిలీట్ చేసేసాను. అనుకోకుండా నాకు అంటే SD కార్డులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. అవన్నీ కూడా డిలీట్ అయిపోయినాయి. ఓన్లీ ఇంతవరకే మిగిలినాయి అనమాట. మేము టిఫిన్ చేసి పాపని స్నానం చేపించి అంతవరకే మిగిలినాయి, మిగతా అన్నీ కూడా డిలీట్ అయిపోయినాయి. చాలా అంటే చాలా బాధేసిందండి. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కూడా నేను మొత్తం షూట్ చేశాను అనమాట వ్లాగ్ అనేది. బట్ అలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. అనుకోకుండా డిలీట్ అయిపోయాయి. ఎడిట్ చేద్దామని చెప్పి చూసేపాటికి మొత్తం డిలీట్ అయిపోయింది అనమాట. చాలా బాధేసింది. ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. అందుకనే నేను ఈ వీడియోని కూడా ఇంకా ఇంట్రెస్ట్ పోయి నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. 2 డేస్ అయిపోయింది తీసి కూడా. డైలీ వ్లాగ్స్ అనేవి షూట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. అలా అయ్యేసరికి చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఇంకా సాయంత్రం వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చాను. నెక్స్ట్ వ్లాగ్ అదేనండి. నేను అది కూడా షూట్ చేసేసాను. మీకు ఎడిటింగ్ చేసి పెట్టడమే అనమాట. ఇంకా అది కూడా ఎడిట్ చేసేసి అప్లోడ్ చేసేస్తాను. ఇదైతే మీకు ఇప్పుడు నైట్ ఎడిట్ చేస్తున్నానండి. ఇది నేను మార్నింగ్ కల్లా అప్లోడ్ చేసేస్తాను అనమాట. ఇక్కడైతే ఇంకా పాపకి మసాజ్ అనేది కంప్లీట్ చేసేసాను. ఇక్కడ ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసాను, పాపను పట్టుకోండి అని చెప్పేసి. ఇంకా ఆయన పట్టుకున్నారు, తనతోటి మాట్లాడుతూ ఉంటారనమాట. అది నాన్న కుట్టి మా పాప నా దగ్గర ఎక్కువ ఉండదు, నైట్ కూడా ఆయన దగ్గరే బొజ్జు ఉంటుంది. ఆయన అంటేనే ఇష్టం తనకి. పిల్లలు అంతే, తండ్రి ఆడపిల్లలంటే తండ్రికి ఎక్కువ ప్రేమ ఉంటుంది అనమాట, మగపిల్లలంటే అమ్మ వైపు ఉంటారు అలా అంటారు, కానీ ఇద్దరికీ సేమ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పాపకి వేడి నీళ్ళు అనేది పోసేస్తున్నాను. పోసేసి ఇంకా టీ తెచ్చుకొని తాగేస్తున్నామండి. అబ్బా తలకాయ అయితే పగిలిపోతుందనమాట, అందుకని చెప్పేసి ఇంకా టీ అనేది తెచ్చేసుకుంటున్నాను. వ్లాగ్ అనేది మొత్తం షూట్ చేశాను, చాలా డిసప్పాయింట్ అయిపోయాను అలా కట్ అయిపోయేసరికి. బట్ ఏదో ఒకటైతే షూట్ చేశాను కదా, అంతవరకైనా పోస్ట్ చేద్దామని చెప్పి ఇంకా నేను మీకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా కప్స్ మీకు చూపిస్తున్నానండి. ఇది 10 రూపీస్ బజారు అంటారు కదా, 10 రూపాయల బజార్ అంటారు, ఢిల్లీ బజార్ అంటారు, అక్కడ తీసుకున్నాను అనమాట. చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాయి, అందుకని అవైతే షేర్ చూపించాను అనమాట మీకోసం. 10 రూపీసేనండి అది వచ్చి, చాలా బాగుంది. ఇక్కడ ఇంకా టీ మరిగిపోయినాయి, టీ పోసేసుకొని ఇంకా టీ తాగేద్దామని చెప్పేసి టీ పోస్తున్నాను. ఇంకా ఫైనల్లో మీకు నేను కిచిడి ప్రిపేర్ చేశానండి. ఇంకా అది అంతకుముందు ప్రిపేర్ చేసిన వీడియో అనమాట. ఇంకా అది దీనికి లింక్ చేశాను, కానీ నేను షూట్ చేద్దాం అనుకుంది ఒకటి, జరిగింది ఒకటి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా టీ ఈయన బజ్జున్నారు పాపని పక్కన పెట్టేసుకొని, ఇంక ఇక్కడ లేకు టీ తెచ్చానని చెప్పేసి అంటే ఇక లేచి కూర్చున్నారు, టీ తాగేసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కిచిడి అని చెప్పాను కదండి, అది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దానికోసం మనకి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తాలింపు గింజలు అవన్నీ వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మనం సింపుల్గా కిచిడి ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఏం కర్రీ లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకోవచ్చు చాలా సింపుల్గా. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దానికంటే ముందు ఎర్రకందిపప్పు ఉంటుంది కదండి, ఎర్రకందిపప్పు ఒక కప్పు, ఇంకా నేను 3 కప్స్ బియ్యం తీసుకున్నాను అనమాట. మీకు ఎలా నచ్చితే అలా తీసుకోవచ్చు క్వాంటిటీ. ఇక్కడ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. నేను అసలైతే ఈ ప్లేస్లో రావాల్సింది బిర్యానీ ఇంకా పన్నీర్ కర్రీ అండి, బట్ ఏం చేస్తాం ఇలా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి కొంచెం కరివేపాకును కూడా వేసేసుకున్నానండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరను కూడా వేసుకోండి, చాలా ఫ్లేవర్ బాగుంటుంది. నేను ఫస్ట్లో ఆయిల్లోనే వేయాలన్నమాట. చెక్క, లవంగా, బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, బిర్యానీ సామాను ఉంటుంది కదా, అవన్నీ నేను అక్కడే యాడ్ చేయాలి కానీ మర్చిపోయాను, అందుకని ఇక్కడ యాడ్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద టమాటో పెద్ద టమాటోని కూడా మంచిగా ముక్కలు చేసేసుకొని వేసుకోండి. దీనిలో కొంచెం సాల్ట్ని వేసుకోండి. ఇలా వేసుకుంటే తొందరగా మనకి మగ్గిపోతాయి అన్నమాట టమాటాలైనా ఉల్లిపాయలైనా. ఇక్కడ వచ్చేసి కొంచెం పసుపును కూడా వేసేసుకున్నానండి. కొంచెం బాగా కలుపుకోండి మిక్స్ అయ్యేంత వరకు. ఒక 2 నిమిషాల పాటు మూతను పెట్టేసుకొని మగ్గించుకోండి. ఓకే, ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే మనకి టమాటోస్ ఉల్లిపాయలు అన్నీ బాగా మగ్గిపోయి ఉంటాయి కదా. చూడండి, ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి కారాన్ని యాడ్ చేసుకోండి. మీరు కారం వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం వేసుకోకండి, లైట్గా వేసుకోండి. కారం అస్సలు ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మన కిచిడికి మంచిగా స్పైసీగా ఉండొద్దండి. మనకి ఫ్లేవర్స్ అనేవి తెలిస్తే చాలు. ఇక్కడ వచ్చేసి ఇంకా బాగా వాష్ చేసుకున్న రైస్ ఉంది కదా, ఎర్ర కందిపప్పు, పెసరపప్పు కాదు సారీ, ఎర్ర కందిపప్పు అంటారు, మైసూర్ పప్పు అంటారు అదనమాట. అది ఇది వాష్ చేసేసుకొని బియ్యాన్ని కూడా వేసేసుకోండి. దానిలోకి వేసేసుకొని కప్పుకి 2 కప్స్ వాటర్ని వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇంకా దీన్ని మనం రైస్ ఎలా ఉడికించుకుంటామండి అలాగా ఉడికించేసేసుకోవడమేనమాట. సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో వ్లాగ్స్ అనేవి రాబోతున్నాయి, చూసి తప్పకుండా నాకు లైక్ కొట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూసారు కదా, ఇలాగ ప్రిపేర్ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఈరోజు అయితే వ్లాగ్ ఇంతటితో ఎండ్ అయిపోతుందండి. ఈ రైస్ తోటే ఎండ్ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాధతోటి చాలా అంటే చాలా బాధతోటే ఎండ్ చేస్తున్నానండి ఈ వ్లాగ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.